Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు అడ్వెంట్ కాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవా. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే తన అంతిమ దినములు ఆసన్నమైనవని గుర్తించిన మోషే గారు ఇజ్రాయేలీల వాగ్దాన దేశమును స్వతంత్రించుకొనినట్లు వారిని ధైర్యపరచుచు ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తా ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, ఈ లోకంలో నీవు జీవిస్తున్న సమయంలో ఎందరో నీ జీవితంలోనికి వస్తూ ఉంటారు. అట్టి వారిని నీవు వారే నా బలము, వారే నాకు కొండ, వారే నాకు కోట, వారే నీ ఆశ్రయముగా నీవు వారినే ఆధారముగా నీవు చేసుకుంటే గనక వారు ఏదో ఒక సమయంలో ఏదో ఒక పరిస్థితిలో వారు నిన్ను వదిలి వెళ్ళిపోవచ్చు. కానీ నీవు నిజదేవుణ్ణి నీవు ఆశ్రయముగా చేసుకుంటే, నిజదేవుణ్ణి నీవు ఆధారముగా చేసుకొనగలిగితే గనక ఆయన నిత్యము నీతో కూడా వస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే గనుక నీవు మనుష్యులను నమ్ముకొనక దేవుని యందు నీవు నమ్మికయించినట్లయితే, విశ్వాసముతో నీవు ముందుకు సాగితే గనక దేవుడు నీకు తోడుగా ఉండి ప్రతి ఒక్క విషయంలో కూడా నీకు సహాయము చేసి నీకు సమృద్ధిని అనుగ్రహించి నీకు సంతృప్తిని అనుగ్రహిస్తానని, నిన్ను ముందుకు నడిపిస్తానని ఒక వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీతో కూడా వస్తే నీ జీవితంలో ఏ కార్యములు జరుగుతావని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా నీవు ధైర్యమును పొందుకుంటావు. నీ దేవుడు నీతో కూడా ఉంటే గనక నువ్వు ఎటువంటి భయానక పరిస్థితులలో ప్రయాణము చేస్తున్నప్పటికీ, ఎటువంటి చీకటిలో నీవు ప్రయాణిస్తున్నప్పటికీ కూడా నీ దేవుడు నీతో ఉంటే నీకు బహుధైర్యము కలుగుతూ ఉందని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నీవు ఆనందము పొందుకుంటావు. దేవుడు నీతో కూడా వస్తే నీ జీవితంలో ఆనందం ఉంటుంది. ఆయన నీలో నివసిస్తే, నీ హృదయంలో ఉంటే గనక, నీతో కూడా ఆయన ప్రయాణిస్తున్నట్లయితే గనక నీ జీవితంలో దుఃఖము ఉండదు, ఎంత మాత్రము అవమానము ఉండదు. నీవు ఆనందాన్ని పొందుకుంటావని, ఆనందము సంతోషము నీ జీవితంలో ఉంటాయని ఈ యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నీవు విజయము పొందుకుంటావని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీతో ఉన్నట్లయితే గనక, నీతో కూడా వస్తూ ఉంటే గనక నీవు ఎటువంటి పరిస్థితుల గుండా నీవు ప్రయాణము చేస్తున్నప్పటికీ, ఎటువంటి పోరాటముల గుండా నీవు వెళుతున్నప్పటికీ, ఎటువంటి శ్రమల గుండా నీవు వెళుతున్నప్పటికీ నీవు విజయాన్ని పొందుకుంటావని, నీకు విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, ఈ లోకంలో మన ప్రయాణము కొంతకాలమే ఉంటుంది. ఈ కొంతకాలము మనము జీవిస్తున్న సమయంలో అనేక మంది మన జీవితంలోనికి వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. కానీ నిజమైన దేవుణ్ణి నీవు నమ్మినట్లయితే కనుక ప్రతి ఒక్క పరిస్థితులలో నీ అంతము వరకు కూడా, నీవు కనానుకి చేరేంత వరకు కూడా నీవు పరమపురికి చేరేంత వరకు కూడా ఆయన నీతో కూడా వస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీకు సమృద్ధిని దయచేస్తానని, నీకు సహాయము చేస్తానని, నీకు సంతృప్తిని అనుగ్రహిస్తానని, నీకు ఆనందాన్ని ధైర్యాన్ని అనుగ్రహిస్తానని, నీ ప్రతి ఒక్క పోరాటంలో కూడా నీకు విజయాన్ని అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీతో కూడా వచ్చులాగన అట్టి జీవితాన్ని నీవు కలిగి ఉండులాగన అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే అని ప్రభువా యేసయ్య ఈ వాక్యము ద్వారా ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందులకు నీకు స్తోత్రములు. నీవు మాతో ఉంటే మాకు ధైర్యము ఉంటుందని, మాకు ఆనందము ఉంటుందని, మాకు విజయము ఉంటుందని ప్రభు ఈ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచిన విధానానికి నీకు స్తోత్రములు. నీవు మాతో కూడా నివసించాలంటే నీవు పరిశుద్ధుడవు గనక మేము పరిశుద్ధులుగా ఉండాలి. అయాటి పరిశుద్ధతను కలిగి మేము జీవించులాగున అయా యేసయ్య నీ కృపను మాకు అనుగ్రహించమని చిన్ని ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.